ప్రపంచంలో ఏ చెట్టుకు లేని ప్రత్యేక స్థానం ఒక్క పారిజాతం చెట్టుకు మాత్రమే ఉందని చెబుతారు. ఎందుకంటే పారిజాతం చెట్టును దేవతా వృక్షంగా భావిస్తారు. పురాణ కథనం ప్రకారం క్షీరసాగర మథనంలో పాల సముద్రం నుండి వచ్చిన వస్తువులలో పారిజాతం చెట్టు ఒకటి. సాధారణంగా క్రింద పడిన పువ్వులను మనం దేవుని పూజకు వినియోగించం. అయితే పారిజాతం దీనికి మినహాయింపు. ఈ చెట్టు నుండి ఎట్టి పరిస్థితిలో పువ్వులను కోయకూడదు. ఇవి రాత్రి సమయాల్లో వికసించి తెల్లవారేసరికి భూమిపై పడి ఉంటాయి. ఇలా రాలిపడిన పువ్వులను చాలా శ్రద్ధతో సేకరించి పూజకు వినియోగిస్తారు. అయితే ఈ పువ్వులను ఎవ్వరు ఇచ్చినా తీసుకోకూడదట. అలా తీసుకుంటే పువ్వులు ఇచ్చిన వారికే పుణ్యం దక్కుతుందని మన పెద్దల నమ్మకం. ఒక సందర్భంలో నారద మహర్షి పారిజాతం పువ్వులను శ్రీకృష్ణునికి ఇస్తాడు. శ్రీకృష్ణుడు ఆ పువ్వులను రుక్మిణీదేవికి ఇచ్చాడని తెలిసి సత్యభామ అలుగుతుంది. అప్పుడు సత్యభామ అలక తీర్చడం కోసం దేవలోకం నుండి పారిజాత వృక్షాన్ని అపహరించి భువికి తెచ్చాడని ఒక పురాణ కథ కూడా ఉంది.